మనం చూస్తున్న కొండ tiruvannamalai కొండ. గిరి ప్రదక్షిణ పూర్తయింది. ఫోర్టీన్ కిలోమీటర్స్ అండి కొండ చుట్టడం గిరి ప్రదక్షిణ. నేను వన్ థర్టీకి బయలుదేరాను. వన్ థర్టీకి గిరి ప్రదక్షిణ మొదలుపెట్టాను రాజగోపురం దగ్గర. నెక్స్ట్ మంత్ పదమూడో తేదీ కార్తీక దీపం మహాదీపం అండి. మనం చూస్తున్న కొండ మీదే వెలిగిస్తారు దీపం. ఈ కార్తీక పౌర్ణమి మన తెలుగు రాష్ట్రాల వాళ్ళకు మాత్రమేనండి. తమిళనాడులో నెక్స్ట్ మంత్ పదమూడో తేదీ ఉంటుందండి కార్తీక మాసము, కార్తీక పౌర్ణమి. ఆ రోజే మహాదీపం, కార్తీక దీపం వెలిగిస్తారు ఇక్కడ దేవస్థానం వాళ్ళు. నెక్స్ట్ మంత్ ఈ రోడ్లలో ఇసుకేస్తే కింద పడదండి, ఆ విధమైనటువంటి భక్తులు ఉంటారు. ఈరోజు కూడా ఇంకా మొదలవుతుందండి. డే టైం తక్కువ, ఇంకా మొదలవుతుంది. హరహర శివని అరుణాచలని హర ఓం నమ శివాయ అనే నామంతో ప్రతి ఒక్కరూ గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. ఓం నమ శివాయ అని, హరహర శివని అని ప్రతి ఒక్క ఒక్కరు గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. దయచేసి చెప్తున్నానండి, గ్రూపులుగా వచ్చినప్పుడు గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు దయచేసి ఎవరు వేరే విషయాలు మాట్లాడకండి.
வயதான மூதாட்டியாகவும் அல்லது கர்ப்பிணி பெண் போன்றும் இருக்கலாம்.
ఓం నమఃశివాయ అనే నామంతోనే మీరు
கவனம் வேண்டும்.
గిరి ప్రదక్షిణ చేయండి. చాలామంది గ్రూపులు గ్రూపులు వచ్చి గ్రూపులు గ్రూపులుగా వచ్చి వేరే వేరే విషయాలు మాట్లాడుతుంటారు. ఇది విహారయాత్రలాగా అనుకుంటారు. లేదండి, ఈ నేల మీద నడిస్తే సాక్షాత్తు పౌర్ణమి వేళల్లో నడిస్తే సాక్షాత్తు శివనామ స్మరణ చేసుకుంటూ వెళ్తే
இப்போது tiruvannamalai-யிலும்.
ఆ పరమేశ్వరుడు ఎప్పుడూ రక్షిస్తూ ఉంటాడు, కోరిన కోరికలు తీర్చుతూ ఉంటాడు.
சென்னை காஞ்சிபுரம் வேலூர் இப்போது tiruvannamalai-யிலும்.
వేరే టాపిక్ ఎప్పుడే కానీ మాట్లాడకూడదు. దయచేసి చెప్తున్నాను, ప్రతి ఒక్కరూ ఓం నమఃశివాయ అనే నామంతోనే అందరూ ఓం నమఃశివాయ నామంతోనే గిరి ప్రదక్షిణ చేయండి. దయచేసి చెప్తున్నాను. మామూలుగా గిరి ప్రదక్షిణలో చాలామంది వేరే వేరే టాపిక్స్ నవ్వుకుంటూ రకరకాల మాటలతో వెళ్తూ ఉంటారు, మాట్లాడుతూ వెళ్తూ ఉంటారు. అది చాలా తప్పండి. మీరు ఎప్పుడూ కూడా కానీ ఓం నమఃశివాయ హరహర శివని అనే నామంతోనే వెళ్ళండి, అనే నామస్మరణతోనే వెళ్ళండి. ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ.